ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs. తేదీ డిసెంబర్ 28, 2024. వారం శనివారం. తిథి త్రయోదశి రాత్రి 3:32 వరకు. నక్షత్రం అనురాధ నక్షత్రం రాత్రి 10:13 వరకు. వర్జం తెల్లవారుజామున 4:05 నుండి 5:45 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:35 నుండి 7:20 వరకు. శుభ సమయం ఉదయం 8:15 నుండి 8:40 వరకు మరియు సాయంత్రం 5:50 నుండి 6:20 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. అనుమానం ఉన్న పద్దులను, జమా ఖర్చులను సరిచూసుకోవడం వల్ల లాభపడతారు. ఆర్థికపరమైన విషయాల్లో మెలకువలు వహించండి. రొటీన్స్, సంతకాల విషయంలో జాగ్రత్తలు అవసరం. మేషరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ఆర్థిక సంస్థల్లో పనిచేస్తున్న వారు ప్రతి విషయంలోనూ జాగ్రత్త వహించాలి. మీ మంచితనాన్ని అసమర్థతగా భావించిన వాళ్లు కీలక సమయంలో మీ చేతిలో భంగపడతారు. వృషభ రాశివారు ఐశ్వర్యనాగిని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. కొన్ని ప్రతిష్టాత్మకమైన కాంట్రాక్టులు మీకు దక్కుతాయి. నిర్మాణ సంబంధమైన పనులు చురుగ్గా సాగడం వల్ల ఆర్థిక పరిస్థితి ఓ గాడిన పడుతుంది. మిథున రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. సాంకేతిక రంగాల్లో మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. ప్రేమ వివాహాలు సఫలం కావు. పరిశోధనా రంగంలోని వారికి అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Simha Rasi. మీ గుడ్విల్ మిమ్మల్ని కాపాడుతుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. స్థిరాస్తుల అభివృద్ధి బాగుంటుంది. జీవిత భాగస్వామితో అన్ని విషయాలు అరమరికలు లేకుండా పంచుకుంటారు. సింహరాశి వారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Kanya Rasi. అనుకోని అవకాశాలు లభిస్తాయి. నిద్రాహారాలను లెక్క చేయకుండా శ్రమిస్తారు. శ్రమకు తగిన ఫలితాలను పొందగలుగుతారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించండి. Kanya Rasi వారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
భాగస్వామ్య వ్యాపారాలను విస్తరిస్తారు. చేపట్టిన కార్యక్రమాలు అభివృద్ధి సంతృప్తికరంగానే ఉంటాయి. ప్రభుత్వ సంబంధమైన, ప్రైవేటు సంబంధమైన కాంట్రాక్టులు రెన్యువల్స్ అనుకూలిస్తాయి. తులారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Vruschika Rasi. ఆదాయం పెంచుకునే మార్గాలు అన్వేషిస్తారు. అందులో విజయం సాధిస్తారు. అనుకోని అతిథుల నుండి ఆహ్వానాలు అందుతాయి. ఉన్నత విద్యను అభ్యసించే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ఇతర భాషలను నేర్చుకునే ప్రయత్నాలు ఫలిస్తాయి. విద్యా సంబంధమైన విషయాల్లో మీరు కోరుకున్న పురోగతి లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా సమయానికి డబ్బు చేతికందుతుంది. ధనుస్సు రాశివారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. Makara Rasi. భూముల కొనుగోలు, అమ్మకాల విషయంలో మీ ఓర్పు, సహనం, మాటల చాతుర్యం వల్ల లాభపడతారు. రాజకీయంగా ఉన్నత స్థానంలో ఉన్నవారు, ముఖ్యమైన అధికారులు మిమ్మల్ని ఆదరిస్తారు. మకర రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Kumba Rasi. ఉత్సాహవంతమైన వాతావరణం ఏర్పడుతుంది. విందులు, వినోదాల్లో పాల్గొంటారు. స్త్రీలకు సంబంధించిన దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. కుంభరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి లాభాలు ఓ మోస్తారుగా ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో మీరే కేంద్ర బిందువు అవుతారు. Meena Rasi వారు మరిన్ని శుభ ఫలితాల కొరకు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.